హలో, నమస్తే. డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్లో ఇప్పుడు ఇన్సులిన్ గురించి మాట్లాడుకుందాం. డయాబెటీస్ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆహార నియమాలు, తర్వాత ఇదివరకు నేను చెప్పిన మెట్ఫార్మిన్, గ్లిప్టిన్స్, SGLT2 inhibitors, సల్ఫనైల్ యూరియాస్ ఇలాంటి మందులన్నీ వివిధ రకాల కాంబినేషన్స్లో వాడినప్పుడు అప్పుడు కూడా పనిచేయకపోతే ఇన్సులిన్ వాడతారు. ఇన్సులిన్ ఇంజెక్షన్ అంటే చాలామంది భయపడతారు. కానీ ఈ ఇన్సులిన్ ఇంజెక్షను మానవాళికి ఈ డయాబెటీస్ అనే ఒక భయంకరమైన వ్యాధి నుంచి తప్పించుకోవడానికి ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. నిజానికి మనం వాడే చాలా మందులు, అన్ని మందులు కూడా ఇన్సులిన్ ద్వారానే పనిచేస్తున్నాయి. ఈ ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్, అంటే మన శరీరంలో ఉండే గ్రంథుల నుంచి ఉత్పత్తి అయ్యే ఒక రకమైన రసాయనం. అది కణాల దగ్గరికి వెళ్ళి అక్కడ రిసెప్టార్స్ మీద పనిచేసి బ్లడ్లో ఉన్నటువంటి, రక్తంలో ఉన్నటువంటి గ్లూకోజ్ని మెటబలైజ్ అయ్యేట్టుగా చేస్తుంది. దానివల్ల శక్తి వస్తుంది. మనం వాడే అనేక రకాలైన మందులు కూడా ఈ ఇన్సులిన్ని ఉత్పత్తి చేయడం ద్వారా కానీ, ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇన్సులిన్ పనిచేయకుండా ఉండటం అనేదాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు కదా, దాన్ని నిరోధించడం వల్ల కానీ పనిచేస్తున్నాయి. GLP-1 కూడా ఇన్సులిన్ని స్టిమ్యులేట్ చేయడం వల్లనే పనిచేస్తుంది. అయితే మానవాళికి షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది అని తెలియటానికి 1921 దాకా ఆగాల్సి వచ్చింది. అంతవరకు డయాబెటీస్ వ్యాధి ఎందుకు వస్తుందో ఎవరికి తెలియదు, దానికి మందు ఏమిటో తెలియదు. ముఖ్యంగా టైప్ 1 డయాబెటీస్ రోగగ్రస్తులు, అలాగే షుగరు వ్యాధి టైప్ 2 డయాబెటీస్ రోగగ్రస్తులు చనిపోతూ ఉండేవారు తొందరగానే. కెనడాలో 1920-21లో బ్యాంటింగ్ అండ్ బెస్ట్ అనే పరిశోధకులు, దాంట్లో బెస్ట్ అనే అతను మెడికల్ స్టూడెంటే, బ్యాంటింగ్ వీళ్ళొక చిన్న ల్యాబొరేటరీలో డాగ్స్ మీద, అంటే శునకాల మీద, ప్యాంక్రియాస్ మీద పరిశోధన చేసి దాంట్లోంచి వచ్చే ఒక హార్మోన్, ఒక పదార్థం మనిషి షుగర్ని తగ్గిస్తుంది అని కనిపెట్టారు. దాని తర్వాత మెక్లియాడ్ అనే అతను ఈ రీసెర్చ్ ప్రాజెక్ట్కి ఓనరు. దాని తర్వాత మరొక సైంటిస్టు కోల్లం అనే ఆయన దాన్ని ప్యూరిఫై చేసి ఒక పేషెంట్కు ఇస్తే అతని రక్తంలోని షుగర్ ప్రమాణాలు బాగా తగ్గిపోయినాయి. అదే మొట్టమొదటిసారిగా ఇన్సులిన్ షుగర్ని తగ్గిస్తుందని కనిపెట్టబడిన ఒక మహా ఘట్టం. అప్పటి నుంచి ఇన్సులిన్ అనే పదార్థాన్ని ప్యూరిఫై చేసి, పరిశుభ్రం చేసి టైప్ 1 డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఇస్తే వాళ్ళకి షుగర్ తగ్గి వాళ్ళు